TV999 NEWS కి స్వాగతం. మిర్యాలగూడ పట్టణంలోని గ్రంథాలయం నందు మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు మిర్యాలగూడ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో మిర్యాలగూడ పట్టణ ప్రముఖ రైస్ మిల్లర్స్ గుడిపాటి శ్రీనివాస్ అనిత దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మరియు పాల్వాయి నరసింహారెడ్డి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి విచ్చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, పోదిల శ్రీనివాస్, దేశిరి శేఖర్ రెడ్డి, కర్ర రామరెడ్డి, క్యామ వెంకటేశ్వర్లు, సామ శ్రీనివాస్, కుటాల రాంబాబు, మిట్టపల్లి విజయభాస్కర్రావు, మిర్యాలగూడ ప్రజాప్రతినిధులు, మిర్యాలగూడ ఆ లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. దేవతాభ్యాం నమో నమః. ఓం ఆయాదో దేవ సవితా ప్రాతయః పదం దక్షమాకరయేతస్తవ్యజాయేత ఉదయేన వాద్యజః. ఓం యో వైతాం బ్రహ్మణో వేదానమృతేనామృతాంబుదే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రదానదో ఆగదేవేనం ప్రణయితి బ్రాహ్మణాశయ ఉత్తరేద బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాదిదేవేనం దేవతాభిరుత్తరతి యావదేవైవే సర్వే దేవతాస్థానా వేది బ్రాహ్మణే వసంతి పర్యాః ప్రియానంద సర్వస్యోమోదిరానుక్రమః సర్వస్యాప్యే సర్వస్య నిత్యే సర్వదేనమేవాప్నోతి సర్వం జయతి. ఓం శతమానం భవతి శతాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానస్వ.
అన్న సైడ్ వెళ్ళిపోన్నా, కెమెరాకి వస్తుంది అన్న, కొద్దిగా సైడ్ వెళ్ళిపోన్నా.
రాజుగారి ఫోటో కట్టింది దాతకు వస్తాడు ఆయన. అలాగే దాతలకు వచ్చే వాళ్ళకి ఫోటోలు కట్టింది.
బాబు.
ఒక్కరోజే పులిహార, రేపటి నుంచి సాంబార్ రైస్, కౌడ్ రైస్.
లైబ్రరీ నందు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి వారి విజ్ఞప్తి మేరకు, వారి సలహా మేరకు లయన్స్ క్లబ్ వారి నిర్ణయం తీసుకోవటం వారిని అభినందిస్తా ఉన్నాం. లయన్స్ క్లబ్ వారు గతంలో హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్ పెట్టేవాళ్ళు. దానికంటే మనం చదువుకునే విద్యార్థులకి, ఎందుకంటే మన ఎమ్మెల్యే, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. బీద విద్యార్థులు, పేద విద్యార్థులు మంచిగా చదువుకోవాలి, మన ప్రాంతం నుంచి అనేకమైన ఉద్యోగాలు సంపాదించాలి అనే ఉద్దేశంతో లైబ్రరీని కూడా సార్ ఎమ్మెల్యే అయిన కానించి కూడా గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ లైబ్రరీలో కూడా వచ్చిన తర్వాత వాటర్ ప్రాబ్లం అంటే వాటర్ ప్రాబ్లంతో పాటు ఈనాడు పేద విద్యార్థులు, బయట నుంచి వచ్చే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఇబ్బంది అవుతుందని చెప్పి సార్ గ్రహించి లయన్స్ క్లబ్ వారిని రిక్వెస్ట్ చేయగానే వారు ఒప్పుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే లయన్స్ క్లబ్ వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం మనందరికి తెలిసిన విషయమే. మనందరం కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్ని వినియోగించుకుంటూ ఏదైతే విద్యార్థుల కొరకు ఈ మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేశారో అందరు కూడా వినియోగించుకొని ఈ ప్రాంతానికి మంచి కష్టపడి ఉద్యోగాలు మీరు అందరు తెచ్చుకొని మీ తల్లిదండ్రుల భవిష్యత్తుతో పాటు కూడా మీ ఏదైతే కృషి చేస్తున్నారో లయన్స్ క్లబ్ కానీ ఇటు స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు కానీ అటువంటి ఫలాలను మీరు అందించాలని అందరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాకు కాదు, 3 నెలలు.
ఆయన ఒక్కడే చేస్తాడు, ఆయన ఒక్కడే చేస్తాడు.
రేపటి నుంచి కూడా పూర్తి ఏర్పాటుతోనే వచ్చేసి దాన్ని అందరికీ సరిపోని ఏర్పాటు చేస్తాం. ఇవాళ పులిహార స్వీట్, రేపైతేనేమో పులిహారతో పాటు కర్డ్ రైస్, ఈ రెండింటిని కూడా ఏర్పాటు చేసేయడం జరుగుతుంది. ఫస్ట్ రోజు కాబట్టి కొద్దిగా ఉదయం మీటింగ్ ఆలస్యమైంది, అందువల్ల ఇవాళ అన్ని ఏర్పాటుతో ఏర్పాటు చేస్తాం.
సార్ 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 చూడండి సార్.
ఓకే, పులిహారే కాకుండా వీరు చెప్పిన ప్రకారంగా sambar rice and curd rice కూడా అరేంజ్ చేపిస్తాం.
రేపటి నుంచి అదే చెప్పండి,
అదే ఏర్పాటు చేస్తారు రేపటి నుంచి.
సార్.
రండమ్మా.
అన్న చూడండి ఒకసారి. అన్న ఇటు చూడండి ఒకసారి. సార్ ఇటు చూడండి సార్.
పాలవాయి నరసింహారెడ్డి గారు, అదేవిధంగా గుడిపాటి శ్రీనివాస్ గారి పెళ్లి సందర్భంగా ఇద్దరు దాతలు, వాళ్ళు మీరు అందరూ దీవించండి. ఆ దీవెలతోటి నిరంతరం సాగాలని మేము కూడా కోరుకుంటాం. మరి గురువర్యులు అయ్యప్ప స్వామి ఎనలేని భక్తుడు బత్తు లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా మన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మరి ఆల్ పార్టీ వాళ్ళు, ఇది ఏ ఒక్క పార్టీకి సంబంధించింది కాదు, అందరూ సేవకులే, అందరం రావాలి, అందరం కూడా ఉండాలి. కూడా పిల్లలు ఇది తీసుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.
వడ్డిస్తే ఆయన రోజు
స్వీట్ రెండు బాక్సులు అంటే లేడీస్ నన్ను పంపలేదు.
పెట్టిపోదురా,
ఇంకా దేమలు వస్తాం రండి.
ఒకరు గిచ్చిపోదురా.
ఇటురా.
మీటింగ్ ప్రోగ్రామ్ మొత్తం మిషన్ మొత్తం దేశం మొత్తం కేసీఆర్ మీటింగ్ ప్రోగ్రామ్ లేకుండా పోతాం.
తీసుకోరా.
వస్తారు అలాంటి అసోసియేషన్ మరియు దాతల సహనా మిర్యాలగూడ లైబ్రరీ చాలా పెద్ద పేరున్న లైబ్రరీ ఇది. ఈ లైబ్రరీలో 100 రోజుల కార్యక్రమం వేసవికాలం అనే ఉద్దేశంతో 100 రోజుల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఉదయం పూట నుంచే చుట్టుపక్కల గ్రామాల నుంచి పిల్లలు చదువుకోవడానికి వస్తున్నారు. గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ ఏదైనా పిల్లలకి ఈ ఎండాకాలంలో బయటికి పోయి రావడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఊళ్ళకి గ్రామాలకు పోయి రావడానికి కూడా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ వారిని అడగగా మొన్న రమేష్ అన్న పెళ్లి రోజు నాడు అడగగా ఎమ్మటితోని పెరుగన్నం, సాంబార్ రైసు ఈ రెండు కార్యక్రమాలు చేయమని అడిగాను. రేపటి నుంచి సాంబార్ రైసు, పెరుగన్నం మాత్రమే ఉంటుంది. సుమారు 200 మంది నుంచి 250 మందికి వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఇంకేదన్నా పెరిగితే ఆ రోజు అడ్జస్ట్ కాకపోయినా తెల్లారినైనా వాళ్ళు పెంచుకుంటారు. అదేవిధంగా పూర్తి సహాయ సహకారాలు లయన్స్ క్లబ్ వారు దీనికి అందిస్తూ, అలాగే వైఫై విషయంలో కూడా సంవత్సరానికి సరిపోని ఫీజు కూడా వాళ్ళు 30,000 ఎంతో అది ఆల్రెడీ కట్టేసేసి ఫ్రీ చేశారు. భవిష్యత్తులో లైబ్రరీకి ఏమైనా కావాలన్నా కానీ, బుక్స్ విషయంలో కానీ, టాయిలెట్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, ఫ్యాన్స్ విషయంలో కానీ ఎయ్యి ఉన్నా సరే పూర్తి సహాయ సహకారం ఒక 10-15 రోజుల్లోనే అందించి మంచిగా తీర్చిదిద్ది పిల్లగాళ్ళకు మంచిగా భోజనం అందించి పౌష్టికాహారం అందించేసి వాళ్ళు మంచిగా చదువుకొని మన మిర్యాలగూడకి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ వారు కానీ, రైస్ మిల్లర్స్ కానీ, మా కౌన్సిలర్స్ కానీ, మా పార్టీ వాళ్ళు కానీ, మిగతా విద్యార్థులందరికీ పేరు పేరున దీన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా సద్వినియోగం చేసుకొని విజయవంతం ఈ 100 రోజులు విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి విద్యార్థులందరికీ ఒకటే చెప్తున్నా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ బాధ వచ్చినా మనందరం పాలు పంచుకుందాం, నిదానం కూర్చొని మాట్లాడుకొని ఒకటొకటి కార్యక్రమాలు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ పాలు పంచుకొని వాటి పరిష్కార మార్గాన్ని వెతుక్కోవాలి తప్ప మనం వేరే వాళ్ళని ఎవరిని కించపరిచే లేకపోతే ఇంకో విధంగా చూడకుండా లైబ్రరీలో ఏ అవసరం ఉన్నా సరే ఇంకా కొద్దిగా ఎక్స్టెన్షన్ కూడా చేయాల్సి ఉంది లైబ్రరీని, దాన్ని కూడా విధి విధానాలు రూపొందించి దాతలను బట్టి అది కూడా ఎక్స్టెన్షన్ చేసి మంచి మన తెలంగాణ స్టేట్లోనే పెద్ద లైబ్రరీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మనందరం కంకణం కట్టుకొని దీంట్లో ప్రతి ఒక్కరూ బాధ్యులు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ లయన్స్ క్లబ్ వారికి కానీ, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కానీ, దాతలకు కానీ, అలాగే లైబ్రరీలో చదువుతున్న ప్రతి పిల్లవాడికి, అలా లైబ్రరీ మెయింటైన్ చేస్తున్న ఆఫీసర్స్ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you very much.
Telangana ప్రజలకు అందరికీ నమస్కారం. మరి నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయం మరి ఎంతో వైభవంగా గవర్నమెంట్ కట్టించడం జరిగింది దాతల సహాయ సహకారాలతోటి. మరి ఈరోజు మన పిల్లలు పోటీ పరీక్షలకి సిద్ధమవుతుంటూ 250 మంది దాకా విలేజ్ల నుంచి టౌన్ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి మన శాసనసభ్యులు గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి గారు చొరవతోటి లయన్స్ క్లబ్ వారు, అదేవిధంగా మన మిల్లర్ అసోసియేషన్ రమేష్ గారు వారందరినీ కూడా అడగడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మా లయన్స్ క్లబ్ నుంచి మరి అధ్యక్షులు ఎనగల లింగయ్య గారు మరి 5 క్లబ్బులు కూడా ఇంక్లూడింగ్ చేసుకొని మరి ఒక అన్నదమ్ములాగా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తామని చెప్పారు. మరి ఇది నిరంతరం దరిదాపుగా 100 రోజుల ప్రోగ్రాం. మరి అందరూ కూడా పెళ్లి రోజు కానివ్వండి, పుట్టినరోజు కానివ్వండి ఇక్కడ చేసుకోండి. మరి ఖర్చు వచ్చేసేసి 3000 నుంచి 5000 దాకా అవుతుంది కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని మరి ఎక్కడో మీ సొంత విలేజ్లలో ప్రోగ్రాం చేసుకుంటే మరి మన పిల్లలు అక్కడ వాళ్ళు తింటారు కాబట్టి ఇక్కడ వాళ్ళు తినాలంటే మీరందరూ కూడా సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.
కలుపుకొని అందరి సంపూర్ణ సహకారంతో మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్న లైబ్రరీలో ఉన్న ఇక్కడ చదువుకునే విద్యార్థులు ఇంకా జాబ్ చేసే వారందరికీ కూడా అందరికీ అల్పాహార వితరణ మేము ఆల్రెడీ దాదాపు 2 years మన ప్రభుత్వ హాస్పిటల్లో చేశాం. దాన్ని ఆపేసి ఇవాళ ఈ లైబ్రరీలో అన్నప్రసాద్ మనం టిఫిన్లా కాకుండా కొద్దిగా మార్చేసి మనం రైస్ లాగా ఏర్పాటు చేయాలని చెప్పి మన గౌరవ శాస్త్రం కోరారు. ఆ ప్రకారంగా ఏర్పాటు చేశాం. ప్రథమ రోజు కాబట్టి కొద్దిగా ఏర్పాట్లు కొద్దిగా ఇబ్బంది అయినా రేపటి నుంచి సంపూర్ణంగా ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇక్కడ వచ్చే విద్యార్థులు కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ వాళ్ళకి మధ్యాహ్నం పూట ఎండకు పోవాలన్నా రావాలన్నా కష్టం, వాళ్ళు మళ్ళీ పోయి తిని రావాలంటే సమయం సరిపోదనే భావనలో మాకు చెప్పడం జరిగింది క్లబ్కు. వారు చెప్పిన ప్రకారం మేము దాన్ని యాక్సెప్ట్ చేశాము. ఇప్పటి నుంచి అంటే ఈరోజు ప్రారంభించాం. ఇప్పటి నుంచి కంట్రేషన్ మా విధిగా ఒక బాధ్యత తీసేసుకొని ఈ ఎండాకాలం మొత్తం కూడా అందరికి సరిపోను తప్పకుండా తప్పకుండా పులిహార కర్డ్ రైస్ లాంటిది ఏర్పాటు చేపించి అందరికీ అందుబాటులో వచ్చే విధంగా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మాకు కలుగజేసిన మన గౌరవ శాసనసభ్యులు అందరూ విచ్చేశారు. వారితో పాటు రాజకీయ ప్రముఖులు అందరూ విచ్చేశారు. ఫస్ట్ అందరినీ ఉద్దేశించేసి, ఎందుకంటే అందరూ విద్యార్థులు.
గారి యొక్క ఆదేశానుసారము మిర్యాలగూడ లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి అన్ని క్లబ్లు కలిసి విద్యార్థులందరూ కూడా, ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆశయం ఏంటంటే మిర్యాలగూడలో చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా మన పిల్లలందరూ గ్రూప్ 1 మన పిల్లలే రావాలి, గ్రూప్ 2 మన పిల్లలే రావాలి, గ్రూప్ 3 మన పిల్లలే రావాలి, సివిల్ సర్వీసులో మన పిల్లలే ఉండాలి. కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ కాన్సన్ట్రేషన్ బాగుండాలనే ఉద్దేశంతో మరి అన్ని సేవా కార్యక్రమాలలో తనమునకలై అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ కూడా మరి ఎమ్మెల్యే గారు మన యూత్ గురించి ఇంత శ్రద్ధ తీసుకోవడానికి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు లయన్స్ క్లబ్ పక్షాన, మిర్యాలగూడ పౌర సమాజం పక్షాన తెలియజేస్తున్నాను. ఏ సమాజాన్ని అయితే మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు కోరుకుంటున్నారో దాంట్లో లయన్స్ క్లబ్ కూడా ఈ ఎండాకాలం వరకు దాదాపు సభ్యులో ఉన్నోళ్ళందరం కూడా తాముకు తోచినంతగా ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశించారో దానికి తగునుగుణంగా పనిచేయడానికి క్లబ్ సభ్యులందరూ కూడా ఉన్నారని తెలియజేస్తూ మరొకసారి ఈ క్లబ్లో పాల్గొన్న వారందరికీ కూడా ప్రత్యేకమైన
తమ్ముడు గారు ఆదేశాల మేరకు లయన్స్ క్లబ్ ఆరు మిల్లర్స్ దాతలు కూడా దీనికి ఏ ఒక్కరి సొంతం కాదు. వారి ఆదేశాల మేరకు ఏ దాత ముందుకు వచ్చినా కూడా ఆ దాత పేరు ఆ రోజు చెప్పగలను. వాళ్ళ పిల్లల పుట్టినరోజు కానీ వాళ్ళకి ఏదైతే మంచి ఉద్దేశంతో అడుగుతారో ఆ రోజు ఈ 200 మంది పిల్లలకి ఏ రోజు కర్డ్ రైస్, పులిహార కానీ సాంబార్ రైస్ కానీ 2 ఐటమ్స్గా ప్రతిరోజు పెడతానికి కూడా సిద్ధంగా చేస్తామని ఆయన ఆదేశాల మేరకు చేస్తామని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
శాసనసభ్యులు వేలారన్న గారి ఆదేశానుసారం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ గ్రంథాలయంలో విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్నం
ఒక కార్యక్రమం, అదే కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ప్రతిరోజు దాదాపుగా ఈ ఎండాకాలం అంతా కూడా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ పెరుగన్నము, అదేవిధంగా సాంబార్ రైస్ రేపటి నుంచి ఇవ్వాలంటే పులిహోర చేసిరు, రేపటి నుంచి సాంబార్ రైసు, కర్డ్ రైస్ వారి ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మంచి పౌరులుగా భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చే విధంగా వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని అత్యున్నత స్థాయిలకు పోవాలని మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం, అదేవిధంగా వారు అందరూ కూడా ఉత్తమ ఉన్నతలు సాధించి తెలంగాణలోనే మిర్యాల నియోజకవర్గం ముందుండేటట్టు మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా.
మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం విద్యార్థులకు పులిహోర పాయసం చేయడం జరిగింది. ప్రతిరోజు సాంబార్ రైస్, కర్డ్ రైస్ పెట్టాలని అన్నారు. రేపు సందే అలాగే పెడతాం. అందరి విద్యార్థులకు ఈ సద్వినియోగం చేసుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్లో మంచిగా చదువుకొని ఉత్తీర్ణులై ఉద్యోగాలు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. లాంగ్.
ఈరోజు మన తెలంగాణ పట్టణంలో, తెలంగాణలో ఏ పట్టణంలో కూడా చేయనటువంటి సేవా కార్యక్రమం మిర్యాలగూడ గ్రంథాలయంలో మన బత్తుల లక్ష్మారెడ్డి గారు ఆదేశాల మేరకు మిర్యాలగూడ లయన్స్ క్లబ్ అన్ని సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క సర్వీస్ ప్రోగ్రాం అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ స్టూడెంట్స్ ఎంతో దూరం నుంచి వచ్చి చదువుకుంటున్నారు. వారు మెరిట్గా స్టూడెంట్స్ అనేది గ్రూప్ 1, గ్రూప్ 2, అదేవిధంగా ఎన్నో కాంపిటీషన్లో పాల్గొంటూ వాళ్ళు ఇక్కడ నేర్చుకోవడం జరిగింది గ్రంథాలయంలో. వారికి గాను ప్రతిరోజు ఇక్కడ ఈ రోజు నుంచి 3 నెలల వరకు కూడా ఈ సమ్మర్ మొత్తం కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి మిర్యాలగూడలో మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి ఈ యొక్క స్టూడెంట్స్ అందరినీ కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నేత్రదానం, అదేవిధంగా రక్తదానం, అవయవదానం మన లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. Long live Lions club.
Miryalaguda గ్రంథాలయ ఆవరణలో మరి గ్రంథాలయంకు విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ కావడం జరుగుతుంది. మరి వారు పల్లెటూరు నుంచి లోకల్లో కూడా కొంతమంది అందరూ రావడం జరుగుతుంది. సుమారు 200 నుంచి 250 మంది విచ్చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మిర్యాలగూడ ఎమ్మెల్యే మన గౌరవనీయులు పిఎల్ఆర్ గారి ఆదేశాల మేరకు మిర్యాలగూడ లయన్స్ క్లబ్ మరియు 5 క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ వారి సహకారంతో, దాతల సహకారంతో ఇక్కడ ఒక 100 రోజుల భోజన ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొదటి రోజు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇద్దరు దాతల సహాయ సహకారాలతో ఇక్కడ ఈ భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే ఈ భోజన సదుపాయాన్ని వినియోగించుకొని విద్యార్థిని విద్యార్థులు మరి వాళ్ళు మెరిటుగా సాధించి వారు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని చెప్పని కోరుకుంటున్నాం.
Lions Club of Miryalaguda Taruna, Bhaskara, Divyanga, వనిత లయన్స్ క్లబ్బులన్నీ కలిసి మన మిర్యాలగూడలోని గ్రంథాలయంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అయ్యే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు మధ్యాహ్నం పూట భోజన ఏర్పాటు చేసేటందుకు ప్రయత్నిస్తున్నాం. ఈరోజే ప్రారంభించడం జరిగింది. ఈ మధ్యాహ్న భోజనాన్ని పిల్లలకు ప్రతిరోజు కూడా దాతల సహకారంతో మిల్లర్స్ అసోసియేషన్, అదేవిధంగా పట్టణంలో ఉన్న ప్రముఖుల అందరి సహకారంతో నడిపించేటందుకు లయన్స్ క్లబ్లు నిర్ణయించుకోవడం జరిగింది. అన్ని పత్రికల, ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా సహకరించి ఎవరు ఏ సంతోషకరమైన సందర్భంలో అయినా సరే 3 నుంచి 4 వేల వరకు మీ పేరు మీద ఇక్కడ సహాయాన్ని అందిస్తే ఆ సహాయంతో ఈ మధ్యాహ్న భోజనం పిల్లలకు అందించడం జరుగుద్ది. ఇది అందరం కూడా పిల్లల భవిష్యత్తు కొరకు వాళ్ళ మరి ప్రయత్నాల్లో మనం కూడా సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని అందరికి కూడా మనవి చేస్తూ, సహకరించిన వాళ్ళందరికీ, సహకరించబోయే వాళ్ళందరికీ కూడా మా లయన్స్ క్లబ్ల ద్వారా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.